కొత్తగా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనే ఆలోచన చాలా రోజుల నుంచి ఉంది. దానిలో భాగంగానే ఈ సామాన్ అంతా తీసి బయట పెట్టాను. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఆటో డ్రైవింగ్ అనేది చేస్తూ ఉంటాను. దానికంటే ముందు నేను చేసినటువంటి పని హోటల్లో వర్క్ చేయటం. హోటల్లో వర్క్ చేయటం కంటే ముందు నేను చేసినటువంటి పని హోటల్ నడపటం. మా నాన్న గుంటూరులో పాత గుంటూరు సుద్దపల్లి డొంక అనేటువంటి ఏరియాలో ఒక పదిహేను సంవత్సరాలు బజ్జీల బండి అన్నది పెడతాం అన్నది జరిగింది. నేను ఒక ఐదు సంవత్సరాలు అక్కడ వర్క్ చేయటం అన్నది జరిగింది. ఈ టిఫిన్ ఐటమ్స్ కానీ, ఈ బజ్జీలు, పునుగులు, గారెలు, వడలు, పకోడీలు, అట్టు, ఇడ్లీ, పూరి, చపాతి, ఉప్మాలు, టిఫిన్ ఐటమ్స్, స్నాక్ ఐటమ్స్ మొత్తం కూడా నాకు వండటం వచ్చు. చాలా ఫంక్షన్స్ లో వండి ఉన్నాను. అయితే అనేక కారణాల రీత్యా మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ వ్యాపారం అన్నది తీసేశాను. అదే పని నేను బయట చేయటం మొదలు పెట్టాను. బయట ఎన్ని రోజులు చేసినా, ఎన్ని సార్లు చేసినా, ఎన్ని సంవత్సరాలు చేసినా రెండు వందలు మూడు వందలు ఇస్తూ వాళ్ళు డెవలప్ అయిపోయారు తప్ప నేను ఎదిగింది ఏమీ లేదు. ఇంకా ఒకళ్ళ కింద ఆ బానిసత్వం అన్నది చేయలేక ఆటో తీసుకొని గత మూడు సంవత్సరాల నుంచి ఆటో అన్నది నడుపుతూ ఉన్నాను. ఎన్ని రోజులు ఆటో నడిపినా గానీ పరిస్థితి ఎలా ఉంది అంటే ఆ రోజుకి ఆ రోజు జరగటమే కష్టం. బాడిగున్న రోజు సంతోషం, బాడిగలు లేని రోజు బాధ. ఆటో ఫైనాన్స్లు, రిపేర్ల కోసం అప్పులు, ఇవి తప్ప వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక రూపాయి వెనకేసుకోవటం అట్లా ఉంచి కనీసం ఆ రోజుకి ఆ రోజు కూడా జరగటానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ ఆటో ఫీల్డ్. ఏం చేద్దాం, ఆల్టర్నేట్ గా ఇంకేమన్నా చేద్దామా అని చెప్పి ఆలోచించినప్పుడు బయట వేలు లక్షలు అడ్వాన్సులు ఇచ్చి ఒక షాపు అద్దెకు తీసుకొని లక్షలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేటువంటి కెపాసిటీ స్థాయి నాది కాదు. మరి తక్కువ పెట్టుబడిలో ఏం చేయాలి అనుకున్నప్పుడు గతంలో నా దగ్గర కొంచెం హోటల్ సామాన్ అన్నది మిగిలింది. అవి ఎక్కడో మూలన పెట్టేశాను, వాటితో మనకు అవసరం ఏముందిలే అని చెప్పి. అయితే ఇప్పుడు కనిపించినవి కొన్ని బయటికి తీశాను. ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవో కూడా నాకు తెలియదు. ముందు ఏమేమి ఉన్నాయో చూసి ఆ తర్వాత ఏమేమి లేవు, ముందు పని జరగాలి అంటే ఏమేమి తీసుకోవాలి అని చెప్పి చూద్దాం, ఒకసారి చెక్ చేసుకుందాం అనే ఉద్దేశంతో సామాన్ మొత్తం బయటికి తీశాను. అయితే మరి ఏం చేయబోతున్నాను, హోటల్ ఎక్కడైనా పెట్టబోతున్నాను అంటే హోటల్ ప్రజెంట్ పరిస్థితుల్లో పెట్టేటువంటి పరిస్థితి నాది కాదు కాబట్టి అడ్వాన్సులు ఆ లాసులు నేను భరాయించలేను. కాబట్టి నాకు లాస్ రాకుండా ఆటోతో పాటు ఆల్టర్నేట్ గా ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎవరైనా ఆర్డర్ ఇస్తే క్యాటరింగ్ టైప్ లో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ బెస్ట్ క్వాలిటీతో, హైజీన్ తో, తక్కువ ప్రైస్ కి ఫంక్షన్స్ కి గానీ పార్టీస్ కి గానీ ఇలా అకేషన్ ఏదైనా గానీ వాళ్ళకి ఒక మంచి ఫుడ్ ఐటమ్ అన్నది తక్కువ రేటుకి ఇవ్వాలి, క్వాలిటీతో ఇవ్వాలి అనే ఆలోచన చాలా రోజుల నుంచి ఉంది. కాబట్టి ఆ క్యాటరింగ్ బిజినెస్ అన్నది మొదలు పెట్టాలి అన్న ఆలోచనతో అయితే అసలు మన దగ్గర ఏమేమి సామాను ఉన్నాయి ఏమేమి లేవు అన్నది చూద్దాము. వాటిలో భాగంగా ఈ అట్టపెట్టెలో కొన్ని సామాన్లు ఉన్నాయి. ఇందులో ఏమేమి ఉందో ఒక్కొక్కటి చూద్దాము. ముందుగా చూసుకుంటే ఇది గరిటె. ఇలా మనం బజ్జీలు, పునుగులు బాండీలో వేపేటప్పుడు చేసేటువంటి గరిటె. ఇది హ్యాండిల్ ఉన్నది, ఇది పర్లేదు బానే ఉంది, వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇది కూడా గరిటె, కాకపోతే దీనికి హ్యాండిల్ లేదు. దీనికి హ్యాండిల్ మనం వేపిద్దాం. ఇలా పట్టుకుంటే ఏమవుతుందంటే ఎడ్జ్లు గుచ్చుకుంటూ ఉంటాయి, ఇబ్బందిగా ఉంటది. అంటే ఇదేమో మెష్ టైప్ అనమాట. మనకి ఆయిల్లో ఏదన్నా డస్ట్ ఉన్నా గానీ ఈ మెష్ ద్వారా బయటకు వస్తుంది. ఇదేంటంటే హోల్స్ అనేవి పెద్దగా ఉంటాయి. దీనికి ఒక హ్యాండిల్ అన్నది వేపిద్దాము. ఇది ఎక్స్ ట్రే, ఏదన్నా మనం బయట ఎగ్స్ తెచ్చుకోవటానికి పనికొస్తుంది. చాలా రోజుల తర్వాత కనిపించింది బుజ్జిముండ.
ఇది మీరు చూస్తే ఇది నూడిల్స్ ఐటమ్, చాలా పెద్దగా ఉంది. దీంతో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, యూజ్ అయ్యిద్ది. సాంబారు, రసము, పప్పుచారు అలాంటివి చేసేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బానే ఉంది, స్టీల్ అనమాట, గట్టిగా ఉంది. ఆమ్లెట్లు వేసుకోవటానికి, చపాతీలు కాల్చుకోవటానికి పెన్నెము. ఆమ్లెట్లు వేసే దాని మీద, చపాతీలు వేసే దాని మీద దోశ వేయకూడదు, దోశ వేసే దాని మీద వేరేది ఏది వేయకూడదు. కొన్ని పనికిరానివి కూడా ఉన్నాయి, అవి వేసేసి మనం వేరే తెచ్చుకోవచ్చు. ఇది చూస్తే జగ్గు, వాటర్ గీటర్ తీసుకోవటానికి, సాంబార్ గంటె తీసుకోవటానికి బాగుంటది. గతంలో కొన్ని వ్యాపారం చేసినప్పుడు ఇవి ఉన్నాయి, నేను అప్పుడప్పుడు ఇంట్లో కోసం కొన్నవి, కొన్ని వేరే వాళ్ళు ఇచ్చినవి కూడా ఉన్నాయి. ఇది చూస్తే చిన్న గిన్నె, చిన్నప్పుడు దీంట్లోనే పాలేసే ఆమె పాలేసేది, ఈ పాలుతోనే టీ చేసుకునే వాళ్ళం ఈ గిన్నెలో. ఓల్డ్ మెమొరీ అనమాట. ఇది వాటర్ జగ్గు, ఏదన్నా గిన్నె కాలుతూ ఉన్నదాన్ని పట్టుకోవటానికి మీరు ఎక్కువగా చూస్తే టీ స్టాల్ వాళ్ళు ఇది ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా గిన్నెను పట్టుకొని వంచటానికి వీటి కోసం ఉపయోగపడుతుంది. వేడివేడిగా ఏదన్నా ఉంటే వాటి కోసం ఇది ఉపయోగపడుతుంది. ఇది కుండ పెట్టుకునేటువంటి స్టాండ్ అనమాట. ఇది కూడా జారా లాంటిది, బాండీ ఫ్రైకి ఇది ఉపయోగపడుద్ది. ఇది మజ్జిగ చేసేటువంటిది, డుమ్ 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 డుమ్. ఇది కచరా ఎత్తేది. ఇది ఎందుకు ఇందులో వచ్చిందిరా అనుకోకండి, ఇది కొన్నాను నేను, కానీ ఒక్కసారి కూడా యూస్ చేయలేదు. ఇది పాత చెంబు అనమాట. చూసారు కదా, ఇక్కడ బబుల్ గమ్లు, ఎంసీల్ అతికించుకొని వాడుకునే వాళ్ళం అప్పట్లో. కొబ్బరి తురమటానికి, క్యారెట్ తురమటానికి, ఏదైనా తురుముకోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కొన్ని గ్లాసులు ఇవి మా హోటల్లో వాడేవాళ్ళం అప్పట్లో. మా నాన్న దీంతో అట్టు పిండి తీసుకొని అట్టు వేసేవాళ్ళు. ఆ తర్వాత ఈ చెంబులు, కొన్ని గిన్నెలు, ఇవి ప్లేట్లు, కొన్ని చిన్న చెంచాలు ఉన్నాయి. పుల్కా కాల్చుకునేది అని చెప్పి కొన్నాను, కానీ ఒక్కసారి కూడా యూస్ చేయలేదు. ఇది మేము కజ్జికాయలు చేసేటప్పుడు దీన్ని ఉపయోగించే వాళ్ళము. దీంట్లో పిండి పెట్టి కొద్దిగా ఆయిల్ పూసి పిండి పెట్టి ఇలా పెట్టి దీన్ని ఇలా ప్రెస్ చేస్తే అది చక్కగా రౌండ్ గా అయిపోయేది. అందులో మేము చోబా గానీ లేకపోతే ఆ కజ్జికాయల్లో పెట్టేటువంటి మిక్చర్ ఉంటుంది కదా లోపల, అది పెట్టేసే వాళ్ళం. ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది వాడింది తక్కువ, ఎక్కువగా మా నాన్నగారి చేత్తోనే చేసేవాళ్ళు. ఏదైనా కజ్జికాయలు మనకు ఎవరైనా ఆర్డర్ చేసినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇందులో ఒక విసనకర్ర కూడా వచ్చింది. ఇది పెళ్ళప్పుడు పెళ్లి కొడుక్కి విసిరేదనమాట. నా పెళ్ళప్పుడు ఇది. పప్పు గుత్తి, పప్పు వండేటప్పుడు పప్పుని మరీ మిక్సీలో వేసి పేస్ట్ చేయకుండా దీంతో చేస్తే కాస్త రుచి వస్తుంది. గోంగూర కూడా ఇప్పుడు అందరూ మిక్సీలో వేసేస్తున్నారు, ఈజీగా పని అయిపోయింది. అలా కాకుండా దీంతో ఇలా ఇలా రుబ్బితేనే కొంచెం ఆ కచ్చా పచ్చ తగలాలన్నమాట గోంగూరలో, అప్పుడే గోంగూరకు రుచి వస్తుంది. ఇది మీరు చూసినట్లయితే బూజు పట్టిపోయింది. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. చక్రాల గిద్ద అనమాట. అప్పట్లో మా బండి దగ్గర చక్రాలు, చెక్క పకోడి, వాంపూస అనే మొత్తం స్నాక్ ఐటమ్ కూడా దీంతోనే వేసేవాళ్ళం. చాలా బాగా వెళ్ళేది. చాలా మంది సంక్రాంతి అప్పుడు చక్రాల గిద్ద లేని వాళ్ళు మా ఇంటికి వచ్చి చక్రాల గిద్ద తీసుకుని వెళ్ళేవాళ్ళు. చక్రాలు అన్నది చాలా ఫేమస్ గా అమ్మేవాళ్ళం. అయితే మరి ఇది ఎంత పని చేస్తుందో ఏంటో తెలియదు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిళ్ళలు ఉంటాయి. లావుగా వచ్చేది, సన్నగా వచ్చేది, స్టార్ టైప్ లో వచ్చేది, చెక్క పకోడి. ఇది పిండి దేనికైనా ఒక్కటే, కాకపోతే లోపల ఇలా పెట్టేటువంటి బిళ్ళలు ఉంటాయి. ఈ చక్రాల గిద్దలో రెండు టైప్స్ ఆఫ్ బిళ్ళలు మన దగ్గర ఉన్నాయి. ఇది సన్నది, ఇంకోటి లావుది ఇందులో వేసాను. ఇది కూడా ఇందులోనే పెడదాము, పోయిద్ది. దీన్ని ఇలా పెట్టేస్తే ఒకసారి చూద్దాం. ఆయిల్ అప్లై చేయాలి.
కొనాలంటే ఇది బాగానే కాస్ట్ ఉంటది, ఎంతో కూడా తెలియదు. ఇవన్నీ కూడా మనకి పూల మార్కెట్ల దగ్గర దొరుకుతాయి. అయితే ఇది పనిచేస్తుందో లేదో తెలియదు. కాస్త దీన్ని వాష్ చేసి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తే ఒకసారి వాడితే అర్థమైంది. ఒకవేళ పని చేయకపోతే ఇది డబ్బులు చూసుకుని కొత్తది కొనాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ట్రేస్ అన్నమాట. ఉల్లిపాయలు గాని టమాటాలు గాని దేనికి సంబంధించి దానికి పెట్టుకోవచ్చు. వండిన ఐటమ్స్ కూడా ఇందులో డెకరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్లేట్లు, ఇవన్నీ పనికిరానివి, సొట్టలు పడ్డాయి, బొక్కలు పడ్డాయి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేసేసి ఏదైనా మనకు పనికొచ్చే వస్తువు ఎక్స్చేంజ్ లో కొనుక్కున్నాము. కొన్ని కత్తులు ఉన్నాయి, ప్లాస్టిక్ కత్తులు. ఇది మా నాన్నగారు ఫ్యాన్సీ వ్యాపారం చేసినప్పుడు అమ్మేటువంటి కత్తులు. ఇవి కూడా ఇందులో పెట్టుకున్నాం. వద్దులే, ఇవి సపరేట్ గా పెడతాను, లేకపోతే తెగుతి. చిన్న పిల్లలకి పాలు తాగించే ఉగ్గు గిన్నె అంటారు కదా, అది కూడా ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఈ ప్లాస్టిక్ ట్రే అన్నది పగిలిపోయింది. దీనికి ఏదైనా గమ్ము పెట్టి అతికిద్దాము, ఎందుకంటే పాత సామాన్లు వాడికేస్తే ఒక ఉల్లిపాయ ఇస్తాడేమో మహా అయితే. మా నాన్నగారు ఎంతో జాగ్రత్తగా సంపాదించినవి, కాపాడుకున్నవి ఇవి. మా నాన్న చిన్న వస్తువు ఒక నట్టు కూడా పోనించేవాడు కాదు. మా నాన్నని చూసి ఇంత పిసినారు వాడేంటి అనుకునేవాడిని. అది పిసినారితనం కాదు, జాగ్రత్త అని నాకు బాధ్యత వచ్చినప్పుడు అర్థమైంది. చిన్న వాటర్ can, ఇందులో ఏదైనా మనం వాటర్ తెచ్చుకోవచ్చు. ఉల్లిపాయలు కోసుకోవటానికి, కటింగ్ చేసుకోవటానికి చెక్క అనమాట. చెక్క ఉంటే నాకు చాలా స్పీడ్ గా కటింగ్ వస్తుంది. ఇవి అన్ని కూడా ప్లాస్టిక్ ట్రేస్ అనమాట. గతంలో నేను కొన్నవి. ఈ ప్లాస్టిక్ ట్రేస్ అనేవి కూడా మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి బాండీలు అనమాట. త్రీ టైప్స్ ఆఫ్ బాండీస్ మన దగ్గర ఉన్నాయి. మొదటి బాండి ఇది చిన్న సైజు, తర్వాత బాండి ఇది మీడియం సైజు, కింద ఉన్నది పెద్ద బాండి. బాండీలు అయితే ఏవి కూడా మనం కొనాల్సిన అవసరం లేదు. మూడు రకాల బాండీలు మన దగ్గర ఉన్నాయి. బాగా గట్టిగా స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇవన్నీ వాష్ చేసేసి కాస్త ఆయిల్ అప్లై చేద్దాము. వీటితో పాటు చిన్న గ్రైండర్ ఉంది, ఒక అర కేజీ పిండి వేసుకునేటువంటి గ్రైండర్. ప్రజెంట్ దాంతో పని నడిపిస్తాను. చిన్న ఇడ్లీ పాత్ర ఉంది. ఒక అట్ల పెన్నం చిన్నది కొనాలనుకుంటున్నాను. గుంట పనుగులు వేసేది కూడా ఉంది, అవి కూడా నేను మీకు చూపిస్తాను. వీటితో నేను ఏం చేయాలి అనుకుంటున్నానంటే క్యాటరింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది చెప్పడానికి మొహమాటం కానీ భయం కానీ నాకేమీ లేదు. ఎందుకంటే నేను దొంగతనం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు. కష్టపడాలి అనుకుంటున్నాను, ఒళ్ళు వంచాలి అని అనుకుంటున్నాను. నా ఆటోతో పాటు కొన్ని బిజినెస్ ప్రమోషన్లు ఎప్పుడన్నా చిన్న చితక వస్తే చేస్తున్నాను. ఎవరైనా నా ద్వారా వాళ్ళకి వ్యాపారం వస్తుంది అనుకుంటే ఎవరన్నా పిలిపించుకొని చేపించుకుంటున్నారు. అయితే ఎవరో పిలుస్తారు, ఏదో చేస్తారు అనేది కాకుండా నేనే ఓన్ గా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, కాకపోతే తక్కువ పెట్టుబడిలో లాస్ రాకుండా ఉండేటట్టంటే నేనున్న ప్లేస్ లోనే నేను ఉంటూ ఎవరైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళకి మంచి ఫుడ్ ని అందించాలి అనే ఉద్దేశంతో ఈ ఆలోచన నాకు వచ్చింది. ఎటుగుడి నాకు ఈ స్నాక్ ఐటమ్స్ అన్ని వచ్చు కాబట్టి, ఇంట్లో కూడా నాకు కాస్త హెల్పింగ్ అన్నది ఉంటుంది కాబట్టి ఈ బిజినెస్ అన్నది, దీన్ని బిజినెస్ అనాలా స్వయం ఉపాధి అనాలా ఏమనాలో తెలియదు. ఇదైతే మొదలు పెట్టాను. అప్డేట్ అనేది మీకు ఇస్తూ ఉంటాను. ఇవన్నీ వాష్ చేసుకోవాలి, ఏమున్నాయో ఏమి లేవో చూసుకోవాలి. ఒక్కొక్క ఐటమ్ నేను వండి మీకు చూపిస్తాను. మీకు నమ్మకం కలిగితేనే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి నాకు. నేను ఏమేమి ఐటమ్స్ నా దగ్గర ఉంటాయి అన్నది కూడా నేను లిస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఆలోచన వచ్చింది, ఇప్పుడే సామాన్ తీశాను. నా దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, వాటి ప్రైజెస్ ఏంటి, వాటి క్వాలిటీ ఏంటి, క్వాంటిటీ ఏంటి, ఆర్డర్ ఎలా ఇవ్వాలి, ఇలా ప్రతిదీ కూడా నేను డీటెయిల్డ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. అప్డేట్స్ అనేవి మీకు తెలిస్తే నాకు కాస్త సపోర్ట్ చేయండి. వీడియోని షేర్ చేయటం ద్వారా కానీ, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు ఉంటే, మీరు వండుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే చాలా తక్కువ ప్రైస్ కి మంచి క్వాంటిటీతో నేను మీకు ఫుడ్ అన్నది అరేంజ్ చేసి ఇస్తాను. ఒకసారి మీరు ఛాన్స్ ఇచ్చి చూడండి. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చెయ్యను అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేనేదో అల్లాటప్పగా వచ్చిన వాడిని కాదు. నాకు ఒక ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫుడ్ లో. మా నాన్నగారు చేసిన బిజినెస్ కూడా ఫుడ్ బిజినెస్. వాటి నుంచి బయటికి వచ్చి ఆటోలోకి వచ్చాను. మళ్ళీ ఈ బిజినెస్ అన్నది మొదలు పెట్టాను. కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ అన్నది తప్పకుండా ఉంటుంది అనుకుంటున్నాను. ఇవన్నీ వాష్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. మళ్ళీ కలుద్దాం.